నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల సందడి అట్లాగే హీట్ కొనసాగుతున్నటువంటి సందర్భంగా రాజకీయాలన్నీ కూడా ఇవాళ ట్విట్టర్ వేదికగా సాగుతున్నాయని చెప్పాలి. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ రాజకీయాలన్నీ కూడా ట్విట్టర్ వేదికగానే, గతంలో నుంచి కూడా, గతంలో కేటీఆర్ ఎట్లయితే ట్విట్టర్ టిల్లుగా పేరు పొందాడో అప్పటి నుంచి కూడా కొంత ట్వీట్స్ కలకలం, గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా ట్వీట్స్ తోటే పెద్ద ఎత్తున రాజకీయం నడుస్తున్నటువంటి సందర్భం ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ ప్రధానంగా పార్లమెంటు పోరు విషయం తీసుకుంటే ఇక్కడ త్రిముఖ పోటీ కాస్త ద్విముఖ పోటీగా మారినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, Congress అధికారంలోకి చేపట్టిన తర్వాత ప్రధానంగా ఇక్కడ అధికార పార్టీ Congress హవా కొనసాగుతున్నప్పటికీ కూడా కొంత ప్రధాన టైట్ ఫైట్ ఉన్నటువంటి స్థానంలో బీజేపీ Congress మధ్య కొంత ఫైట్ కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో నిర్వీర్యమవుతున్నటువంటి వేళ ఇవాళ అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా కొంత నామకే వాస్తిగానే కనిపిస్తున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లోనే తెలంగాణకు సంబంధించినటువంటి Congress పార్టీలో ఉన్నటువంటి సీఎం అట్లాగే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి కొంత బీజేపీ పార్టీకి కూడా వరుసగా ట్వీట్ల దుమారం, ట్వీట్ల కలకలం కొనసాగుతుందని చెప్పాలి. తాజాగా మహిళల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనేది ఇవాళ Cm Revanth Reddy పైన బీజేపీ సంచలన ట్వీట్ చేసింది. ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల్లో సందర్భంగా ప్రధాన పార్టీల పైన కూడా ప్రచారం పైన ఫోకస్ పెట్టినటువంటి తరుణంలో గ్రౌండ్లో దిగి క్యాంపెయిన్ స్పీడ్ పెంచుతున్నటువంటి నేపథ్యంలో అయితే సోషల్ మీడియాలో మాత్రం ఖచ్చితంగా ప్రత్యర్థి పార్టీల పైన విమర్శలు గుప్పిస్తూ ప్రధానంగా బీజేపీ ముందుకైతే వెళ్తోంది. అయితే Cm Revanth Reddy పైన ట్విట్టర్ వేదికగా బీజేపీ ఫైర్ అయిందని చెప్పాలి. ఇట్లాంటి సందర్భంలోనే మోకాలికి బోడిగుండుకి సీఎం రేవంత్ రెడ్డిని ముడిపెడుతున్నారంటూ కూడా బీజేపీ మండిపడుతోంది. ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి లోక్సభ ఎన్నికలకు లింక్ ఏంటి, మహిళలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ చేస్తున్నారంటూ కూడా ఇవాళ బీజేపీ ఆరోపిస్తోంది. సీఎం మాటలు చేష్టలు ప్రజలు గమనిస్తున్నారని ఖచ్చితంగా ట్విట్టర్ వేదికగా బీజేపీ ఆయన వ్యవహార శైలిని ఖండిస్తోంది. మరోవైపు పథకాల పేరు చెప్పి ప్రజలను Cm Revanth Reddy బెదిరిస్తున్నారని, మహిళల సాధికారత, మహిళల అభివృద్ధి మరిచి ఉచిత పేరిట చెప్పి ఆడపడుచుల్ని బెదిరిస్తారంటూ కూడా బీజేపీ ట్విట్టర్ వేదిక ద్వారా ప్రశ్నిస్తోంది. 5 గ్యారంటీలు అమలు చేసినట్లయితే దమ్ముంటే Cm Revanth Reddy నిరూపించుకోవాలనే సవాల్ ఇవాళ బీజేపీ ట్విట్టర్ వేదికగా చేస్తోంది. సో ప్రధానంగా మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించి లోక్సభ ఎన్నికలకు సంబంధం ఏంటి అనే అంశం మీద ఇవాళ బీజేపీ ఇవాళ క్వశ్చన్ చేస్తుంది. అంటే పథకాల పేరు చెప్పి ప్రజలను బెదిరిస్తున్నారు రేవంత్ రెడ్డి అనే ఒక అంశం, మరోవైపు మహిళల సాధికారత, మహిళాయుత అభివృద్ధి మరిచి ఇవాళ ఉచితాల పేరుతో ఆడపడుచులకు బెదిరిస్తారా అంటూ కూడా రేవంత్ రెడ్డికి Congress పార్టీకి ఇవాళ బీజేపీ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే హనుమాన్ జయంతి సందర్భంగా రేవంత్ రెడ్డి కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశాడు. దాన్ని ఎట్లా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటే, ఎందుకంటే సార్వత్రిక ఎన్నికల ప్రచారం అంతా కూడా దేవుళ్ళ చుట్టూ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే బీజేపీ పార్టీ రాముడు, రామమయం, రామ్ తిలక్, ఇట్లా రాముడి చుట్టూనే హిందుత్వ, రాముడి చుట్టూ బీజేపీ రాజకీయాలు చేస్తున్నటువంటి సందర్భంగా మతం చుట్టూనే ఖచ్చితంగా దేవుళ్ళు, మతం చుట్టూ రాజకీయాన్ని బీజేపీ తిప్పుతున్నటువంటి నేపథ్యంలో మోదీకి కూడా ఓటమి భయం పట్టుకుంది అనేది కూడా ఇవాళ రేవంత్ రెడ్డి తాజాగా ఆయన బహిరంగ సభల్లో మాట్లాడుతూ చెప్పినటువంటి నేపథ్యం. అయితే ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా మోడీకి ఓటమి భయం పట్టుకుంది, అందుకే మత పిచ్చి మత చిచ్చు పెట్టేలా కూడా మాట్లాడుతున్నారంటూ కూడా Congress కొంత ధ్వజమెత్తుంటే మత రాజకీయం మాది కాదని దేశ సంపద అంతా కూడా ముస్లింలకే దోచిపెట్టేందుకు Congress ప్రయత్నిస్తోందంటూ కూడా బీజేపీ కౌంటర్ ఇస్తోంది. సో ఇరు పార్టీల మధ్య రిలీజియన్ పాలిటిక్స్ రచ్చరేపుతున్నటువంటి సందర్భంగా Cm Revanth Reddy చేసినటువంటి ట్వీట్స్ ఖచ్చితంగా రాజకీయ వర్గాల్లో కొంత ఆసక్తిగా మారుతోంది. ఎందుకంటే హనుమాన్ జయంతి సందర్భంగా ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి ట్వీటు ప్రధానంగా ట్విట్టర్ వేదిక ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు సీఎంగా. అయితే ఈ సందర్భంగా ఆ పోస్ట్లో ఏముందంటే రేవంతుడు తెలంగాణ హనుమంతుడు అంటూ కూడా ఆయనకు ఆయనే వ్యాఖ్యానించుకోవటం, మరోవైపు రాముడి విధేయుడు, ఖచ్చితంగా రాక్షస వధ వీరుడు హనుమంతుడు, ఆయన స్ఫూర్తిగా నేను ఇచ్చినటువంటి మాట ఈ రేవంతుడు తెలంగాణ హనుమంతుడు, ఇప్పటికీ ఎప్పటికీ ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అంటూ కూడా ట్వీట్ చేశారు. అంటే ఇవాళ రాముడు ఎంత విధేయుడో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి కూడా రేవంత్ అంతే విధేయుడు అని చెప్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేశాడు. మరోవైపు రాక్షస వధ వీరుడు హనుమంతుడు, సో ఇక్కడ ఉన్నటువంటి రాక్షస వధను కూడా ఖచ్చితంగా చేయాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకున్నట్టుగా ఆయన చెప్తున్నాడు. మరోవైపు స్పష్టంగా రేవంతుడు తెలంగాణ హనుమంతుడితోటి ఖచ్చితంగా పోల్చుకొని ఇక తెలంగాణ బాధ్యతను మొత్తం రేవంత్ భుజాలకు ఎత్తుకున్నట్టుగా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇందులో రేవంతుడు తెలంగాణ హనుమంతుడు అంటూ సీఎం రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యను ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కొంత ఆసక్తి రేపుతోంది. రేవంత్ రెడ్డి కూడా తన ప్రసంగాల్లో దేవుడు పేర్లను ప్రస్తావిస్తూ వస్తున్నారు. మరోవైపు 15 ఆగస్టు వరకు కూడా రైతులు రుణమాఫీ చేస్తానంటూ కూడా ఆ దేవుళ్ళపై ఒట్టు పెట్టుకున్నారు. ఈ అంశాన్ని బీజేపీ ప్రధానంగా కార్నర్ చేస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ తమ ఎన్నికల ప్రచారాస్త్రంలో కూడా ఉపయోగిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా రేవంత్ రెడ్డి తనకు తానే తెలంగాణ హనుమంతుడు అని చెప్పుకోవడం ఏంటి చర్చనీయాంశం అవుతుంది. మరోవైపు బీజేపీ హిందూ పోలరైజేషన్కు హిందుత్వ ద్వారానే అటాక్ చేయడం కొంత రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంలో భాగమే అనేది ఇవాళ చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. మొత్తం మీద ఏదైతే బీజేపీకి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కౌంటర్ అటాక్, హిందువులు దేవుళ్ళ చుట్టూ బీజేపీ రాజకీయం తిప్పుతుంటే దానికి counter attack Revanth Reddy Twitter వేదిక ద్వారానే చేశాడని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.